ప్రయాణికులను సురక్షితంగా గమ్యస్థానాలకు చేర్చడంలో నమ్మకాన్ని కలిగి ఉన్న సంస్థ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ. అయితే ఒకప్పుడు ప్రయాణికులు లేక వెలవెలబోయిన బస్సులు నేడు ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. బస్టాండులు కిక్కిరిసిపోతున్నాయి. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీ పథకాల్లో ఒకటైన మహాలక్ష్మి పథకంలో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించారు. దీంతో ప్రజా రవాణా సంస్థ అయిన ఆర్టీసీ బస్సులో మహిళా ప్రయాణికుల తాకిడి పెరిగింది. ఫలితంగా సంస్థకు పెద్ద మొత్తంలో ఆదాయం కూడా సమకూరుతోంది. ఈ మహాలక్ష్మి పథకం వినియోగంలో ఆదిలాబాద్ రీజియన్ వ్యాప్తంగా చూస్తే నిర్మల్ డిపో ముందంజలో ఉంది. ఇక్కడ దాదాపు రెట్టింపు సంఖ్యలో మహిళలు ప్రయాణం కొనసాగిస్తున్నారు. బాలికల నుండి వృద్ధుల వరకు వయస్సుతో నిమిత్తం లేకుండా మహిళలందరికీ ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే గత సంవత్సరం డిసెంబర్ నుంచి ఈ ఏడాది జూన్ 21 వరకు ఆర్టీసీ బస్సులో సుమారు 1,48,00,000 మంది ప్రయాణికులు ప్రయాణం చేశారు. ఇందులో టికెట్ కొనుగోలు చేసి ప్రయాణించిన వారు 51,59,000 మంది ప్రయాణికులుంటే, జీరో టికెట్టుతో ప్రయాణం చేసిన మహిళలు సుమారు 96,54,000 మంది ఉండటం విశేషం. ఆదిలాబాద్ ఆర్టీసీ రీజియన్ పరిధిలోని ఆదిలాబాద్ డిపో పరిధిలో 59 లక్షల మంది, ఉట్నూరు డిపోలో 16 లక్షల మంది ప్రయాణించగా, మంచిర్యాలలో 78 లక్షల మంది, ఆసిఫాబాద్లో 49 లక్షలు, భైంసాలో 56 లక్షల మంది మహిళా ప్రయాణికులు ప్రయాణం చేశారు. ఆదిలాబాద్, ఉట్నూరు డిపోల పరిధిలో ప్రయాణం చేసిన మహిళల వివరాలు, సంస్థకు సమకూరిన ఆదాయం గురించిన వివరాలను Adilabad RTC depot manager Kalpana news 18కు వివరించారు.
తెలంగాణ రాష్ట్రంలో డిసెంబర్ 9వ తేదీ నుండి ఆర్టీసీ బస్సెస్లో పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్ బస్సెస్లో మహాలక్ష్మి పథకము ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. ఆడవాళ్ళందరికీ కూడా పల్లె వెలుగు మరియు ఎక్స్ప్రెస్ బస్సులలో వాళ్ళ ఆధార్ కార్డు చూసి ఫ్రీగా ప్రయాణించే అవకాశం కల్పించబడింది. ఈ స్కీమ్ స్టార్ట్ అయిన నుండి బస్సెస్లో విపరీతంగా రద్దీ పెరగడం జరిగింది. అంతేకాకుండా మొత్తం ప్రయాణికులలో సంఖ్య చూసుకుంటే మహాలక్ష్ముల సంఖ్య 52%, ఆదిలాబాద్ డిపో పరిధిలో 52%, అట్లాగే మన ఉట్నూరు డిపో బస్సెస్లో 55% ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. ఈ పథకం వల్ల అంటే మహారాష్ట్రలో కాకుండా తెలంగాణ రాష్ట్రంలో తిరిగే అన్ని బస్సెస్లో పల్లె వెలుగులో మరియు ఎక్స్ప్రెస్ బస్సులలో మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. దీనికోసం వాళ్ళు Aadhaar card, original Aadhaar card కానీ ఏదైనా ఐడెంటిటీ ప్రూఫ్ వెంబడి తీసుకొని రావాలి. అట్లాగే కండక్టర్లకి కూడా మహిళలు సహకరించాలని.
మహాలక్ష్మి పథకం ఆదాయం పరంగా కూడా ఆర్టీసీకి కలిసి వచ్చిందని అంటున్నారు. గత డిసెంబర్ 15 నుండి ఈ ఏడు జూన్ 21 వరకు ఆదిలాబాద్ రీజియన్ పరిధిలో సంస్థకు మొత్తం 30 కోట్ల 20 లక్షల రూపాయల ఆదాయం సమకూరినట్లు అధికారులు చెబుతున్నారు. అయితే ఇందులో టికెట్ తీసుకుని ప్రయాణం చేసిన ప్రయాణికుల ద్వారా 19 కోట్ల 53 లక్షల రూపాయల ఆదాయం లభిస్తే, జీరో టికెట్ ద్వారా సమకూరిన ఆదాయం 12 కోట్ల 55 లక్షల రూపాయలు. ఏది ఏమైతేనేం నష్టాల్లో ఉన్న సంస్థ లాభాల బాట పట్టడం చెప్పుకోదగ్గ విశేషం.